Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 25వ అధ్యాయం మనం చూద్దాం. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడను సిగ్గునొందడు. హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గు నందుదురు. దేవుడిదైతే తో ఇక్కడ యెహోవా దేవా నీవేనయ్యా నా దిక్కు, నా ఆత్మని నీ కొరకు ఎత్తి పెడుతున్నాను, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను ప్రభువా. నా యొక్క శత్రువుల గురించి ఉత్సాహింపనీయకము అంటే నా గురించి వారు ఏది కూడా ఎక్కువగా మాట్లాడుకొని బాకు, ఉత్సాహింపనీయబాకు అంటే నా కొరకు వారు ఏమీ కూడా మాట్లాడుకొని ఎద్దునైనా నీ కొరకు నేను కనిపెట్టుచూ ఉన్నాను, ఎవడను సిగ్గునొందనియద్దు అని కూడా ఇక్కడ మనం చెప్తూ ఉన్నాం. యెహోవా, నీ మార్గములను నాకు తెలియచేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము. నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉత్తరము చేయము. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాను. మనము ఒక ప్రార్థన చేసినప్పుడు దేవుడి కొరకు ఏ విధంగా ఆశతో ఎదురు చూస్తామో ఆ జవాబు కొరకు, అట్లాగే ఇక్కడ కూడా దావీదు ఆశపడినట్టు చూస్తున్నాం. యెహోవా, నీ కరుణాతిశయమును జ్ఞాపకము చేసుకొనుము, నీ కృపాతిశయము జ్ఞాపకం చేసుకొనుము, అవి పూర్వము నుండి ఉన్నవే కదా. దేవుడు బాల్య దినముల నుంచి కూడా అతను దేవుడిగా ఉన్నాడు కాబట్టి నీ కరుణాతిశయం జ్ఞాపకం చేసుకోయ్యా, నీ కృపాతిశయం జ్ఞాపకం చేసుకో, నా పట్ల నా బాల్య పాపములు అతిక్రమములు జ్ఞాపకం చేసుకోనుము అని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. నా బాల్య పాపములు నా అతిక్రమములు జ్ఞాపకం చేసుకోనుము, యెహోవా నీ కృపను బట్టి నీ దయను చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. యెహోవా ఉత్తముడని యథార్థవంతుడై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపమును ఉపదేశించును. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గము దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధన, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములో యెహోవా త్రోవలనియు కృపా సత్యములై ఉన్నవి. ఆయనైతే మనకు ఎల్లప్పుడూ కూడా కృపనిచ్చేవాడని మనం పదే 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 అనుకుంటాం కదా. యథార్థవంతుడై ఉన్నాడంట, తన మార్గములు ఆయన తెలియచేస్తూ ఉన్నాడు అని కూడా చెప్తూ ఉన్నారు ఇక్కడ.
యెహోవా, నా పాపము బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దాన్ని క్షమింపుము. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో వాడు కోరుకొనవలసిన మార్గము ఆయన వారికి బోధించెను. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు కలవారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధన వారికి తెలియచేయును. నా కృణి దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నది, ఆయన పాదములకు వలలో నుండి విడిపించును. నేను ఏకాకిని బాధపడువాడును, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. నా హృదయ వేదన అతి విస్తారములు, ఇటుకలో నుండి ఇక్కట్లో నుండి నన్ను విడిపించుము. నా బాధను నా వేదను కనుగొనుము, నా పాపములన్నిటినీ క్షమింపుము. నా శత్రువులను చూడుము, వారు అనేకులు, క్రూర దేశముతో వారు నన్ను ద్వేషించుచున్నారు. చూసారా, శత్రువులైతే ఎట్లా ఉన్నారో కూడా ఇక్కడ చూస్తున్నాం. వాళ్ళంట క్రూర ద్వేషముతో కూడా నిండి ఉన్నారంట. నేను నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము. నా ప్రాణము కాపాడుము, నన్ను రక్షింపుము. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషతయు నన్ను సంరక్షించునుగాక. దేవుడు యథార్థతయు ఇవన్నీ సంరక్షించునుగాక అని ఇక్కడ పలుకుతున్నట్టు చూస్తున్నాం. దేవా, వారి బాధలన్నిటిలో నుండి ఇజ్రాయేలుల్ని విడిపించుము. ఈ వచనాల్లో మనం ఏం చూస్తున్నామంటే, యెహోవా ఉత్తముడు, యథార్థవంతుడై ఉన్నాడని, తన మార్గము ఆయన పాపులకైతే ఉపదేశించడంట కానీ ఆయన న్యాయ విధులు దీనులను అయితే ఆయన మార్గము దీనులకు నేర్పునంట. అంతే కదా, దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయన ఎవరైతే స్తుతిస్తూ ఆయనకు ప్రార్థిస్తూ మొర్రపెడుతూ ఉంటారో, అతను వాక్యము ప్రకారంగా ఎవరైతే నడుస్తూ ఉంటారో వారి వైపు అయితే దేవుడు దృష్టి ఉంచి ఉన్నాడంట. ఆయన చేసిన నిబంధన, నియమములు, శాసనములు గైకొను వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కూడా కృపా సత్యములై ఉంటాయంట. ఆయన యెహోవా పాపులకు ఘోరమైనది, నీ నామం బట్టి నన్ను క్షమింపుమయ్యా. నీ యందు భయభక్తులు గలవాడు ఎవడో ఆయనకి మార్గములన్నీ కూడా తెలియజేస్తాయంట. అతని దగ్గరున్నప్పుడు మన ప్రాణములు నెమ్మదిగా ఉంటాయంట. మన బిడ్డలైతే భూమిని స్వతంత్రించుకొనును కూడా చెప్తున్నారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి తెలిసి ఉన్నది, ఆయన నిబంధన వారికి తెలియజేయను. అంతే కదా, ఆయన కనుదృష్టి మన మీద ఎల్లప్పుడూ ఉంటుందంట. యెహోవా వైపుకి మన కనుదృష్టి కూడా తిరిగి ఉంటుంది. అంతే కదా, మనం ప్రార్థన చేసి సహవాసం చేస్తూ ఉన్నప్పుడు ఆయనతో మనం ఒక సహవాసం ఉంటాము.
దేవుడికి ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకుంటా ఉంటేనే అతను మనం అతనితో ఒక సహవాసము కలిగి ఉంటామన్నమాట. అందుకే ఈ నా ప్రయత్నము కూడా ప్రతిరోజు ఒక్క అధ్యాయమైనా మనం చదువుకోవాలి, దాన్ని ధ్యానం చేయాలి, ఆ మాటల భావం ఏమిటో మనం తెలుసుకోవాలి, మన బిడ్డలు దాన్ని నేర్చుకోవాలి అన్నదే ఈ యొక్క నా చిన్న ఆశ అన్నమాట. ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నదంట దావీదుదైతే. ఆయన పాదములు వలలో నుండి విడిపించును. అంటే ఎక్కడ బాధలు శ్రమలు మనకు వచ్చినప్పుడు మనం దేవుడి వైపు తిరిగి ఏ విధంగా ప్రార్థిస్తామో అట్లాగనే దావీదు కూడా చేసిన ప్రార్థన ఆలకించి తనకున్న సమస్యల నుంచి ప్రతి వలలో నుంచి కూడా దేవుడైతే విడిపించాడంట. ఏకాకిని బాధపడువాడు నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. అయ్యా నాకెవరు లేరు. ఒక్కొక్క సమయంలో మనము కూడా, మనకు అందరూ ఉంటారు, బంధువులు స్నేహితులు అందరూ రక్త సంబంధులు ఉంటారు. కానీ ఒక్కొక్క పరిస్థితిలో ఒక్కొక్కసారి నువ్వు ఒంటరిగా ఉండవలసి వస్తుంది. అప్పుడు నేను ఏకాకిని ప్రభు అని దావీదు కూడా ఇక్కడ బాధపడుతున్నట్లు మనం చూస్తాం. మన జీవితాల్లో ఏదైతే జరుగుతుందో ఆనాడు ప్రవక్తల జీవితాల్లో కూడా అదే జరిగి ఉంది. ఇదే మన మాదిరి అన్నమాట. ఈ యొక్క ప్రతి మాట మన కొరకు దేవుడు రాసి ఉంచి ఉన్నాడు. ఎందుకంటే వారి జీవితాల్లో జరిగింది ఈ రోజున మన జీవితాల్లో కూడా జరుగుతుంది. ఈ భూమి కింద ఏది కూడా క్రొత్తదంటూ ఏది కూడా జరగటలేదు. మొదట జరిగినదే మరలా అది మన జీవితాల్లో కూడా రిపీట్ అవుతూ ఉందన్నమాట. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. క్రూర ద్వేషాలు నన్ను ద్వేషించువారు, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకు. మనం కూడా అదే ప్రార్థిస్తాం కదా, అయ్యా నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ బాధ ఉంది ప్రభువా, నీవే నా దిక్కు, నా ఆధారము నీవే ప్రభువా అని మనం ప్రార్థిస్తాం కదా. అదే దావీదు జీవితంలో కూడా ఇక్కడ ప్రార్థించినట్టు, యథార్థతయు నిర్దోషతయు తను నన్ను సంరక్షించును గాక. దేవా నా వారి బాధలన్నిటిలో నుండి ఇజ్రాయేలులను విమోచింపుము. వారి శరీరపరమైన ఇజ్రాయేలులైతే మనము ఆత్మపరమైన ఇజ్రాయేలులం అన్నమాట. మన ప్రార్థన కూడా దేవుడు విని వీరిని ఏ విధంగా విమోచింపి ఉన్నాడో ఆది కాలంలోనే జగత్ పునాది వేయబడక మునిపే మనల్ని దేవుడు చూచి ఉన్నాడు. కాబట్టి దావీదు యొక్క కీర్తనలు మన కొరకు రాసి ఉంచి ఉన్నాడని నేను భావిస్తూ ఉన్నాను. God bless you.